వేసుకున్న రోడ్లు తప్ప నిజంగా ప్రజలకు ఎక్కడ అవసరం ఉంది అక్కడైతే ఎక్కడ రోడ్లు వేయలేం. అలాగే నేను రాగానే కలుసుకుంది ఆయిల్ పామ్ రైతుల్ని, మన పొగాకు రైతుల్ని కలిసాను. ఆయిల్ పామ్ రైతుల సంగతి కూడా నేను చెప్ప నేను మీకు చెప్పదలుచుకుంది, మీకు ఇక్కడ నుంచి ఆ ఫ్యాక్టరీ కూడా తెలుగుదేశం సంబంధీకులు అని చెప్తా ఉన్నారు, తెలుగుదేశం లబ్ధి పొందే ఫ్యాక్టరీ అని చెప్తా ఉన్నారు. అక్కడ గిట్టుబాటు ధర రావడానికి కనీసం పాయింట్లు తగ్గించి వారికి రావాల్సిన తెలంగాణలో రెండు వేలు ఇస్తే ఇక్కడ మనకి పదిహేను వందలు ఇస్తా ఉంటే రైతులు, పామ్ ఆయిల్ రైతులు నష్టపోతా ఉన్నారు. ఇది కూడా నా దృష్టికి వచ్చింది. ఇది ఇవన్నీ మీకు పామ్ ఆయిల్ రైతులకు కానీ పొగాకు రైతులకు కానీ ఈ పంట మీకు లాభసాటిగా లేదంటే దీనిని మీ నష్టపరిహారం చెల్లించి పంట వేరే పంటను మార్చే విధంగా జనసేన మేనిఫెస్టోలో పెట్టాను. రైతులకు అండగా ఉంటాం. రైతులకు గిట్టుబాటు ధర కాదు, రైతులకి మేము కోరుకుంటే మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర లభించేలాగా, అంటే మీరు వేసిన పంటకి లాభం వచ్చేలాగా ఎలాంటి చేయాలనేది మేము ఆలోచిస్తా ఉన్నాం. దానికి సంబంధించి విజయవాడలో మేము ఒక వారం రోజులు రైతు సదస్సులు పెడుతున్నాం. అక్కడ రైతు సదస్సులకి జంగారెడ్డిగూడెం రైతుల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఆ సదస్సుకి రండి, మీ సమస్యలు ఏమైనా చెప్పండి, మేము ముందుకు తీసుకెళ్తాం. అలాగే ఈ రోజున పార్టీలో జాయిన్ అవుతున్న కరాటం సాయి గారికి, కరాటం కార్తీక్ గారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అంటే మీకు జంగారెడ్డిగూడెం అంటే మీ అందరికీ తెలుసో లేదో, మీరు చాలామంది ఇంకా చిన్న వాళ్ళు ఉండొచ్చు. దాదాపు ఒక ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నేను జంగారెడ్డిగూడెం వచ్చి ఇక్కడ మన థియేటర్లో ఉండేవాడిని. మా సౌభాగ్య థియేటర్లో నేను ఉండేవాడిని ఒక నాలుగైదు రోజులు. అంటే మా అన్నయ్య ఇక్కడికి వెళ్తే, నేను అడవులు చూడటానికి వెళ్తే మా అన్నయ్య వేరేలా ఊహించి వీడు అడవుల్లోకి వెళ్ళిపోయాడు మా అన్నయ్య. కాదు, నేను వచ్చింది మన బుట్టాయిగూడెం అడవులు చూడటానికి వచ్చాను. ఒక నాలుగైదు రోజులు ఇక్కడ సీలేరు, అప్పర్ సీలేరు నుంచి ఇలా వస్తా మన భద్రాచలం చూసుకుంటూ మన జంగారెడ్డిగూడెం ఇక్కడ ఉండి బుట్టాయిగూడెం అన్ని అడవులు చూసుకుంటా ఉండేవాడిని. నాకు బుట్ జంగారెడ్డిగూడెంతో చాలా అనుబంధం ఉంది, చాలా ప్రేమ ఉంది నాకు జంగారెడ్డిగూడెంతో. నేను